తెలంగాణ సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వరంగల్లో జరిగిన బహిరంగ సభలో రాహుల్ గాంధీ రైతులకు ఇచ్చిన హామీల్లో భాగంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని రైతులకు వరంగల్ బహిరంగ సభలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మొదట విడతగా రుణమాఫీ బ్యాంకుల ద్వారా చేశామని ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మీడియాకు వివరించారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నామని, ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని రాహుల్ గాంధీ లక్ష్యమని అన్నారు. ఇక తెలంగాణలో ప్రజా పాలన కొనసాగుతుందని ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క అన్నారు.
ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగినటువంటి సభలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా నేను, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ యావత్తు ఆనాడు ఈ రాష్ట్ర ప్రజలకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చాలా స్పష్టంగా భరోసా ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. అట్లాగే ఆగస్ట్ లోపులోనే పదిహేనో తారీఖు కల్లా ఆరు ఆగస్ట్ నెలలోనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. జనం.